ఈ అక్టోబర్ ఇరవై మూడున రామ్ చరణ్ ఉపాసనలు ఒక సర్ప్రైజ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. త్వరలో ఈ క్యూట్ కపుల్ ట్విన్స్కి జన్మనివ్వబోతున్నారట. దీపావళి రోజున ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మధ్య ఉపాసనకి గ్రాండ్గా వండింపారు. ఈ మూమెంట్స్ని షేర్ చేస్తూ డబుల్ the love అంటూ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు ఉపాసన కొణిదెల. చరణ్కి ట్విన్స్ పుట్టబోతున్నారని తెలియడంతో మెగా ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అవుతున్నారు. ఈసారి చిరంజీవి గారి కోరిక తప్పకుండా నెరవేరుతుంది అంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు. అయితే ఉపాసన ఫ్యామిలీలో ట్విన్స్ పుట్టడం ఇది మొదటిసారి కాదు. గతంలో కూడా ఒకరికి ట్విన్స్ పుట్టారు. ఉపాసనకి ఒక సిస్టర్, ఒక బ్రదర్ ఉన్న సంగతి తెలిసిందే. సిస్టర్ పేరు అనుష్పల. క్లింకారా పుట్టిన కొన్ని నెలలకే అనుష్పల ట్విన్ గర్ల్స్కి జన్మనిచ్చారు. ఇప్పుడు ఉపాసనకి కూడా ట్విన్స్ కావడంతో ఆమె అమ్మ శోభనా గారు త్వరలో నాకు ఐదుగురు గ్రాండ్ చిల్డ్రన్ అవ్వబోతున్నారు అంటూ చాలా ఎగ్జైట్ అవుతూ సోషల్ మీడియా వేదికగా తన ఆనందాన్ని షేర్ చేసుకున్నారు. ఉపాసన అమ్మగారు షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఆమెకి అందరూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.